యశస్వి జైస్వాల్ భారత జట్టుకు రాకమునుపు తను ఒక ఐపీఎల్ స్టార్. అయితే తనలో ఉన్న టాలెంట్ని గుర్తించి మన భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ భారత జట్టులోకి అవకాశం ఇచ్చాడు. అయితే యశస్వి జైస్వాల్ ఆ అవకాశాన్ని నిలబెట్టుకున్నాడు. ఇక రాజస్థాన్ రాయల్స్ తరఫున ఐపీఎల్లో అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. మ్యాచ్ పూర్తయిన అనంతరం సాధారణంగా ఏ ఆటగాళ్ళైనా సరే కరచలనం చేస్తారు. కానీ మన ముంబై జట్టులో ఉన్న ఆటగాళ్ళు ఎవరైతే భారత జట్టుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే ఇషాన్ కిషన్ కానీ, సూర్యకుమార్ కానీ, అలాగే రోహిత్ శర్మ కానీ ప్రతి ఒక్కరు కూడా యశస్వి దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా గొప్ప పని చేశావు, అత్యద్భుతమైన శతకం సాధించావు, ఈ సెంచరీతో నీ లైఫ్ మారిపోతుంది అంటూ అందరూ కూడా అభినందనలు వర్షం కురిపించారు. ముఖ్యంగా రోహిత్ శర్మ అయితే తనని దగ్గరికి తీసుకుని వెల్ డన్ అంటూ చాలాసేపు తనతో ముచ్చటించాడు. సాధారణంగా ఏ టీం వాళ్ళు ఆ టీంకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ రోహిత్ శర్మ ఎప్పుడూ కూడా యశస్వి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడు. అంతేకాకుండా లసిత్ మలింగా ఎవరైతే ముంబై ఇండియన్స్కి సంబంధించిన బౌలింగ్ కోచ్ ఉన్నాడో అతను కూడా యశస్వి దగ్గరికి వెళ్ళి నీకు బౌలింగ్ చేయాలంటే చాలా కష్టం అంటూ కితాబిచ్చాడట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.